మర్రెడ్డి నందిత యాభై ఏడు. టోకెన్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్ యాభై ఏడు.
ఐశ్వర్యాభివృద్ధి ద్వారా శ్రీ వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. పునః రాజ్యాధికార యోగ్యతా సిద్ధిరస్తు.
చీకట్లో ఫోకస్ కూడా రావట్లేదు మాకు ఒకసారి.
రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం బోలో గజానన మహారాజ్ కీ.
గ్రామ మహిళలకి నా నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఎంతో భక్తి శ్రద్ధలతో మరి దాదాపు పదిహేను పద్దెనిమిదవ సంవత్సరం ఈరోజు ఈ యొక్క వార్షికోత్సవ పద్దెనిమిదవ వార్షికోత్సవ సందర్భంగా మనం ఇక్కడ సమావేశం అవడం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా మీ అందరి కోరికల్ని అవిఘ్నం లేకుండా, ఎటువంటి అవాంతరాలు లేకుండా ఆ వినాయకుడు మీ కోరికలు తీర్చాలని భగవంతుని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఉప్పలపాడు గ్రామ ప్రజలు, పెద్దలు అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఇలాంటి కష్టకాలంలో మనం అందరం ఒకరినొకరు తోడుగా ఉండాలి, ఒకరినొకరు కలిసి ఉండాలి, అందరం కలిసి ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మనకంటూ మంచి రోజులు వస్తాయి. మళ్ళీ తిరిగి మంచి రోజులు వచ్చిన తర్వాత మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. అట్లానే రామాలయం ఈరోజు నిర్మాణం ప్రారంభించారు. ఖచ్చితంగా దిగ్విజయం లేకుండా దిగ్విజయంగా ఈ రామాలయం నిర్మాణం బ్రహ్మాండంగా పూర్తి కావాలని ఆ భగవంతుడిని మరొకసారి ప్రార్థిస్తూ మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఖచ్చితంగా మీతో పాటు ఎల్లప్పుడూ కూడా మీ చూపిస్తున్న ప్రేమ అభిమానాలు మా గుండెల్లో చిరస్థాయిగా ఉంటాయని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.